అందరికీ నమస్కారం అండి. ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న ఓన్ కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి ఇండివిజువల్ హౌస్ మీకు ఈరోజు నేనైతే చూపిస్తున్నానండి. ఎక్కువ సంవత్సరాలు కూడా కాదు, ఒక 1 ఇయరే అవుతుంది వీళ్ళైతే కన్స్ట్రక్షన్ చేసుకొని. ఇదంతా ఎంట్రన్స్ గార్డెన్ కింద ఇచ్చారు, అలాగే వాష్ ఏరియా కూడా ఉంది. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం 118 గజాలు ల్యాండ్ ఉంటుంది. కానీ వీళ్ళు కొంచెం ఎదరైతే వదిలారు, దానివలన వీళ్ళకి లోపల కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. మీరు చూస్తున్నారు ఓన్ కన్స్ట్రక్షన్ మొత్తం అన్నీ కూడా 9 అంగుళాల గోడలు అయితే ఉన్నాయి. చూస్తున్నారు పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉంది. ఈ ఇండివిజువల్ హౌస్ చాలా నియర్గా ఉంటుందండి మెయిన్ రోడ్డుకు కూడా. అతి తక్కువ కాస్ట్లోనే సేలుకుంది. ఇది ఉత్తరం వైపున సందు చూస్తున్నారు మీరు. కింద మొత్తం మార్బుల్ ఫినిషింగ్ చేసింది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు, కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇదంతా ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి ఇది మనకి కిచెన్ అయితే చూస్తున్నారు. స్టార్టింగ్లో కిచెన్ అయితే ఉంది. ఇక్కడ గ్యాస్ కట్టు మొత్తం వుడెన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. మొత్తం టైల్స్ ఫినిషింగ్ అయితే చేస్తుంది. మీరు చూస్తున్నారు ఇదంతా వుడెన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తుంది. ఈ ఇండివిజువల్ హౌస్ కాస్ట్ అయితే 65 లక్షలు చెప్తున్నారండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా హాల్ కింద ఇచ్చారండి. ఓన్ కన్స్ట్రక్షన్ చాలా దగ్గరుండి ఇష్టపడి కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. చుట్టూ వెంటిలేషన్ అయితే బాగా వస్తుంది. ఎంట్రన్స్లో గార్డెన్ ఉంది, వాష్ ఏరియా కూడా ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ఇంటి ముందు రోడ్డు వచ్చి 33 అడుగులు అయితే అందుబాటులో ఉంది. బ్యాంకు లోన్ వస్తుందండి మీకు. సుమారుగా ఒక 50 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఇదంతా మీరు చూస్తున్నారు back side wash area plus attached bathroom అయితే ఉంది. ఈ ఇండివిజువల్ హౌస్ కాస్ట్ అయితే 65 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. ఈ హౌస్ వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్కి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. సింగిల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్, కానీ 118 గజాల్లో ఉంది. 1 year old. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.